శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం 92వ శ్లోకం గురించి చెప్పుకుందాం. గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వరభృతః శివ స్వచ్ఛఛాయ కపటఘటిత ప్రచ్ఛదపటః త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం. ఇందులో శంకరులు తల్లి యొక్క మంచ ప్రచ్ఛదపట వర్ణనం చేస్తున్నారు. అంటే మంచత్వం గురించి వర్ణిస్తున్నారు. సర్వేశ్వరి, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు అనేటటువంటి నలుగురు కూడా నీకు నాలుగు కోళ్ళు కలిగిన మంచంగా ఏర్పడ్డారు. ఇది కనుక మీరు లలితా సహస్రనామం మీద పుస్తకం మీద ఉన్నటువంటి ఆ ఫోటో చూస్తూ ఇది చదివారంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. తెల్లని శరీర ఛాయ కలిగినటువంటి నీ భర్త అయిన శివుడు అంటే కామేశ్వరుడు ఆ మంచంపై పరిచిన దుప్పటి బట్టయి ఉన్నాడు. నీ ఎర్రని రంగు ప్రతిఫలించడం చేత తాను కూడా ఎర్రని వాడై ఆకారాన్ని దాల్చిన శృంగార రసము అనేటట్లు చూడ్డానికి ముచ్చటగా ఉన్నాడు. ఇదే లలితా సహస్రనామంలో పంచప్రేతాసనాసీన అని చెప్పి చెప్పుకుంటున్నాం అన్నమాట. వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు. ఇందులో గతాహ తే మంచత్వం ద్రుహిణ హరి రుద్రేశ్వర భృతః. గతాస్తే మంచత్వం ద్రుహిణ హరి రుద్రేశ్వర భృతః. శివః స్వచ్ఛఛాయ కపట ఘటిత ప్రచ్ఛదపటః. శివ స్వచ్ఛఛాయ కపట ఘటిత ప్రచ్ఛదపటః. త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగః అరుణో తయా. త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగ రుణతయా. శరీరి శృంగారః రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం. శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం. ఇందులో మనకి శంకరులు ఈ కిరీటము మొదలు నుంచి కిరీటం దగ్గర నుంచి మనకి ఇక్కడ వరకు అంటే ఈ శ్లోకం వరకు కిరీటం మంచత్వం అనే శ్లోకం చెప్పుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా అంటే కిరీటం నుంచి పాదాల పర్యంతం వర్ణించి మళ్ళా ఆ తల్లి యొక్క స్వరూపాన్ని ఈ తర్వాత నుంచి వచ్చే శ్లోకాల్లో ఆ తల్లి యొక్క విరాట్ స్వరూపాన్ని స్తుతిస్తూ ఉంటారనమాట. ఈ కిరీటం నుంచి పాదాల వరకు ఇక్కడ దాకా వచ్చామన్నమాట. ఇప్పుడు తే ఓ భగవతి, తే నీ యొక్క మంచత్వం అంటే మంచం యొక్క రూపమవుటను ద్రుహిణ బ్రహ్మ, హరి విష్ణువు, రుద్ర శివుడు, ఈశ్వర ఈశ్వరుడు, భృతః భరించువారు అయినటువంటి ఈ నలుగురు శివుడు, శివ శివుడు అంటే సదాశివతత్వమును, స్వచ్ఛఛాయ స్వచ్ఛమైన నిర్మలమైన కాంతిను, ఘటిత కూడబడిన, కపట వంకతో కూడిన, ప్రచ్ఛద పటస్సన్ అంటే కప్పుకొను దుప్పటి అయి, అంటే శుభ్రమైనటువంటి కాంతియే వస్త్రరూపమున ఉన్నదని అర్థం అన్నమాట. త్వదీయానాం నీ యొక్క సంబంధులైన భాసాం కాంతుల యొక్క ప్రతిఫలన ప్రతిఫలించుటయే అంటే ప్రతిబింబించుట చేత, రాగా అంటే ఎర్రదనమును, అరుణతయ అంటే రక్తవర్ణమగుటచే, శరీరి మూర్తిమగు శరీరము కలదైనటువంటి శృంగార రస ఇవ శృంగార రూపమైనటువంటి రసము వలె, అంటే శృంగార రసము దానికి ఎరుపు రంగు దేనికంటే శృంగారం. ఇంతకుముందు మనం ఎరుపు రంగు ప్రతాపానికి కూడా చెప్పుకున్నాం కదా, ఇక శృంగారానికి కూడా ఎరుపు రంగునే మనం చిహ్నంగా చెప్తారనమాట. దృశ్యం నీ యొక్క కన్నులకు అంటే కన్ను చూపులకు, కుతుకం ఆనందమును, దోగ్ధి కలిగించుచున్నాడు అని చెప్పి భావం అన్నమాట. ఏమంటున్నారు? ఆ తల్లి కూర్చునేటటువంటి మంచాన్ని వర్ణిస్తున్నారు. మనం ఒక్కసారి ఆ ఫోటోని ఊహించుకుంటే మీకు అసలు వచ్చేస్తుంది అనమాట, పిక్చర్ వచ్చేస్తుంది. ఆ విరాట్ స్వరూపం ఎలా ఉందిట? ఆ తల్లి, ఆ చక్కని తల్లి, ఇంత చక్కటి స్వరూపం గల ఆ తల్లి కూర్చుందట. ఎక్కడ కూర్చుంది? శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయం అని మనం లలిత సహస్రంలో చెప్పుకున్నాం కదా. ఆ పర్యంకం మీద కూర్చుంది. ఆ అమ్మ కూర్చున్నటువంటి మంచం ఎలా ఉంది? నాలుగు కోళ్ళు, మధ్యలో బల్ల కనిపిస్తుంది కదా మనకు అలా చూసినప్పుడు. ఆ తల్లి కూర్చున్న సింహాసనం, ఆ మంచం అలా ఉంది, నాలుగు కోళ్ళు మధ్యలో బల్ల. ఆ బల్ల మీద పరమేశ్వరుడు. కోళ్ళు ఎవరు? బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులు. ఈ నలుగురు కోళ్ళు అనమాట, మంచం కోళ్ళు. ద్రుహిణ హరి రుద్రేశ్వర భృత శివ అంటే ఈ నలుగురు అనమాట. ఈ నలుగురిని భరించిన శివుడు అంటే ఏంటి? నాలుగు రూపాలుగా ఉన్నవాడు కూడా శివుడే అనమాట. ఆ శివుడు ఎలా ఉంటాడు? స్వచ్ఛఛాయ, స్ఫటికంలాగా తెల్లగా ఉంటాడు శివుడు. కానీ ఇప్పుడు ఎర్రగా కనిపిస్తున్నాడు. ఎందుకని? ఆ పైన కూర్చున్న తల్లి ఎర్రనిది. అంటే ఏంటి? ఆ శివుడు తెల్లని దుప్పటి అయిపోయి ఆ దాని మీద అలా పరిచినట్టు ఉన్నాడనమాట. ఆ తెల్లని దుప్పటి మీద ఈ తల్లి కూర్చునేటప్పటికి ఈ తల్లి యొక్క ఎర్రని కాంతి దాని మీద పడి ఆ శివుడు కూడా ఎర్రగా అయిపోయాడనమాట. ఆ తల్లి యొక్క ఎర్రదనం అందులో ప్రతిఫలించి శివుడు కూడా శృంగార శరీరుల్లా కనిపిస్తున్నాడు. ఇందులో ఏంటి? ఎరుపుదనం ప్రతాపానికి శృంగారానికి చిహ్నంగా చెప్పుకుంటాం ఎరుపు రంగుని.
అంటే శివుడు శరీరీ శృంగార రసైవ దృశాం దోగ్ధి కుతుకం అంటే శివుడు శృంగార శరీరుడైపోయాడు. అంటే దీని అర్థం ఏంటి? శృంగం శృంగారం కదా, శృంగారం అంటే శృంగం అర శృంగారం. ఇందులో శృంగం అంటే ఏంటి? కొనలు, అంటే త్రికోణం. మూడు కోణాలు చూడండి ఎలా ఉంటుంది త్రికోణం, అది శృంగం. అరలు, శృంగం అర అన్నాం కదా, అరలు. అరలు అంటే ఏంటి? వృత్తాలు, ఇలా రౌండ్ రౌండ్గా ఉంటాయి కదా వృత్తాలు. అంటే శృంగం అర అంటే త్రికోణం వృత్తం కలిసినటువంటి శృంగార చక్రం అంటే ఏంటి? శ్రీచక్రం. ఆ తల్లి ముందు శ్రీచక్రం ఉంటుంది కదా, అది శ్రీచక్రం. శ్రీచక్ర శరీరుడు శివుడు అని చెప్పి ఇక్కడ భావం అన్నమాట. ఇంకోటి ఏంటి అంటే తెల్లని శివుడు ఎర్రగా ఎందుకు అయ్యాడు అంటే ఎరుపు తెలుపులో కలిస్తే తెలుపు పోదు, తెలుపు ఎరుపు అయిపోతుంది. అంటే నిర్వికారుడైనటువంటి పరమేశ్వరునిలో ఇచ్ఛాశక్తి, స్పందన శక్తి అమ్మ. అది వచ్చిన తర్వాత శివశక్తి యొక్క రూపంగానే గోచరిస్తున్నాడు శివుడు అని భావం అన్నమాట. కనుక శివుడిలోని శక్తి ఉంది, శక్తి శివమయమై ఉన్నది అని చెప్పి భావం అన్నమాట. ఇది శివశక్తి తత్వ పరావర్ష శ్లోకం అన్నమాట. అంటే శివశక్తి తత్వానికి పరాకాష్ట ఈ శ్లోకం. అంటే ఇక్కడ బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులు అమ్మకు మంచం కోళ్ళుగా ఉన్నారని తెలుస్తుంది. అంటే వాళ్ళు కామరూపులే అమ్మ మంచానికి కోళ్ళుగా మారారు. అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనేటటువంటి చతుర్విధ పురుషార్థాలకు ప్రతీకలు ఆ నలుగురు. శ్రీచక్రంలో బయట వెలుపల 4 ద్వారాలు ఉంటాయి. అవే 4 తత్వాలు: తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణాలుగా 4 వైపులా ఉండేటటువంటి ద్వారాలు. అవే మంచానికి 4 కోళ్ళు, ఆ తల్లి కూర్చునే మంచానికి 4 కోళ్ళు. సహస్రార చక్రంలో అమ్మతో కలిసి ఉండేదే సదాశివతత్వం. ఈ నాలుగింటిలో ఈ తత్వాన్ని కలిపితే 5 అవుతాయి. దాన్నే మనం పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి అని మన లలితా సహస్రంలో చెప్తున్నాం. ఈ విధంగా అమ్మవారి యొక్క మంచ గురించి శంకర్లు ఈ శ్లోకంలో చెప్తున్నారు. అయితే ఇక్కడ 92వ శ్లోకం నుంచి 99వ శ్లోకం వరకు ఈ శంకరాచార్యుల వారు 8 శ్లోకాల్లో తల్లి యొక్క విరాట్ రూప దర్శనాన్ని చేయిస్తున్నారు మనందరికీ. ఈ పైన వచ్చేదంతా అదే అన్నమాట. అయితే లోగడ ఇంతకు ముందు అధ్యాయాల్లో అమ్మవారి యొక్క శరీర సౌందర్యం అనే నెపంతో ఆ తల్లి యొక్క మంత్రరూప శరీరాన్ని మనకి సాక్షాత్కారం చేయించారు. ఇక ఆ జగన్మాత కూర్చునే మంచి మొదలుకొని వివిధ రూపాల్లో ఆ తల్లి యొక్క విరాట్ స్వరూపాన్ని సాక్షాత్కరింపచేస్తారనమాట ఈ పైన జగద్గురువులు. అయితే ఈ శ్లోకంలో జగన్మాత కూర్చునే మంచం యొక్క బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఈశ్వరుడు 4 కోళ్లుగా మారారు అని చెప్పి ఆది శంకరాచార్యులు వర్ణించారు కదా.
ఆ వర్ణించటంలో సృష్టి స్థితి లయ దిక్కులు, దిక్పాలకుల యొక్క అధికారులు నలుగురు. ఆ తల్లి శక్తికి ఒకానొక సాధనా రూపంగా ఉన్నారని భావం అన్నమాట. పంచబ్రహ్మాసనాసీన అన్నారు కదా లలితా సహస్రంలో, దానిలాగానే పంచబ్రహ్మలే ఆసనముగా కలిగిన తల్లి. ఇక సదాశివుడు పరమశివుడు ఆమె పతి, ఆమె మంచానికి దుప్పటిగా, అంటే మంచం పైన వేస్తాం కదా దుప్పటి, అలాగా మారటం. అలా మారటం అంటే ఏంటి? శివశక్తుల సమైక్య రూపమును పరోక్షంగా మనకి వర్ణించి చూపిస్తున్నారు. భూపురత్రయము నాలుగు ద్వారములు అని చెప్పబడేటటువంటి శ్రీచక్ర రచనలో 9వ చక్రముగా ఈ మంచను మనం ఊహించుకుంటే నాలుగు వేదములు ఆ కోళ్ళు, బిందు త్రికోణ రూపిణి అయినటువంటి అమ్మవారి స్వరూపానికి ఆలంబన అయినటువంటి శివుడు. ఆలంబన అంటే ఆవిడ కూర్చోవడానికి మంచిలాగా మారాడు కదా, అది ఆ సదాశివుడు. జగన్మాతల పరస్పర విలీనత, వాళ్ళిద్దరూ శివశక్తి ఐక్య స్వరూపం అని చెప్పి చూపించడం. సదాశివుడు దుప్పటముగా మారటం అంటే దీర్ఘచతురస్రాకారం, బల్ల ఎలా ఉంది దీర్ఘచతురస్రాకారంగా ఉంది కదా, అలా మారటం. ఆ తల్లి దేహకాంతి, ఆ ఎరుపు వర్ణం ఆ స్వామి శరీరంలో ప్రతిఫలించటం అంటే ఏంటంటే ప్రకాశ స్వరూపుడు శివుడు, విమర్శ రూపిణి అమ్మవారు, వీరిరువురి సమైక్యతే ఈ సృష్టి అంతాను. ఎరుపు తెలుపు అన్నమాట. ఎరుపు అమ్మవారు, తెలుపు అయ్యవారు. మనకి మీరు చూడండి, ఏ గుడికి వెళ్ళినా కూడా చారలు వేస్తారు చూడండి, తెలుపు ఎరుపు చారలు. అది మనకి గుడి అని తెలిసిపోతుంది, ఎక్కడి నుంచి చూసినా అదిగో గుడి అంటాం కదా. ఆ తెలుపు ఎరుపు చారలు అయ్యవారు అమ్మవారే అన్నమాట. అందుకని మనం గుడి అని గుర్తుపట్టేయగలుగుతాం. అక్కడ ఉండేది ఎవరు? అయ్యా అమ్మాయి కదా, మన తల్లిదండ్రులు అక్కడ ఉంటారు కదా, అందుకని అది గుర్తు అనమాట. ఆ చారలు వేయడంలో గల ఆంతర్యం కూడా అదే అన్నమాట. అలాగే ఈ శ్లోకాన్ని జపం చేసుకుంటే కనుక 1000 సార్లు చేసుకోవాలి. దీనివల్ల ఫలితం రాజ్యమును పొందుతారు. చిత్రాన్నం, క్షీరం, క్షీరపాయసం, తాంబూలం దీనికి నివేదన చేసుకునేటటువంటి పదార్థాలు. ఈ విధంగా ఆ తల్లి యొక్క మంచి వర్ణనని మనం ఈ శ్లోకంలో తెలుసుకున్నాం. ఇక పైనుంచి ఆ తల్లి యొక్క విరాట్ స్వరూపాన్ని తెలుసుకుందాం. ఆ తల్లి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.